ముగ్గురు కొడుకులు అన్నారు కదా, మరి ముగ్గురు కొడుకులలో ఏక కొడుకు మిమ్మల్ని చూడడానికి కానీ తీసుకెళ్ళడానికి రాలేదా?
ఇంతవరకు రాలే. కొడుకు కూడా ఫోన్లు చేయలేవు ఎవరైనా కొడుకులు కానీ కోడళ్ళు.
అది చూసుకున్నట్లయితే ప్రతి ఒక్కటి కొట్టుకుపోయి వాళ్ళు ఏమీ లేకుండా సేమ్ వాళ్ళు ఉన్న బట్టలతోనే ఉండడమే జరిగింది. ఏ హాయ్ హలో అందరికీ నమస్కారం, నేను మీ అరవింద్ కుమార్ ఫ్రమ్ srinutv. ఈ రోజు చూసుకున్నట్లయితే మనం khammamలో ఉన్నటువంటి మెయిన్ సెంటర్ ఏదైతే ఉందో కాలవొడ్డు రింగ్ రోడ్ దగ్గర అయితే ఉన్నాం. ఇక్కడ గత మూడు రోజుల క్రితం అయితే ఫుల్ గా వర్షం పడి ఇక్కడంతా రోడ్డు కానరాకుండా ఒక చెరువు మాదిరి ఏర్పడింది. ఎట్లా అంటే ఒక చిన్నపాటి కాలువ ఇక్కడ ప్రవహించి ఇక్కడ ఉన్న ఇల్లులన్నీ ఆ పండ్లు అమ్ముకునే షాపులు కానిచ్చి ప్రతి ఒక్క షాప్ అయితే వాటర్ తో నిండిపోవడం అయితే జరిగింది. ఇక్కడ ఉన్న ప్రజలు అయితే చాలా ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళకి ఎటువంటి సహాయం అందక అది అందుగానే మీరు చూసుకున్నట్లయితే ప్రతి ఒక్కటి కొట్టుకుపోయి వాళ్ళు ఏమీ లేకుండా సేమ్ వాళ్ళు ఉన్న బట్టలతోనే ఉండడం అయితే జరిగింది. ఇక్కడ ఉన్న ప్రజల్ని మనం అడిగి తెలుసుకుందాం వాళ్ళు ఎటువంటి ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ఆ అదే విధంగా మళ్ళీ ఆ నాలుగు రోజుల క్రితం పడ్డ వర్షం మళ్ళీ రాబోతుంది. మరి వాళ్ళు ఏమన్నా షాప్ ఇక్కడ నుంచి తీసి వేరే కాడ షిఫ్ట్ చేసుకుంటారా, లేకపోతే ప్రభుత్వం నుంచి ఇంకేదన్నా హెల్ప్ వాళ్ళు కోరుకుంటున్నారా అనేది మనం వాళ్ళని వాళ్ళ మాటలతో అడిగి తెలుసుకుందాం. అమ్మ చెప్పండి అమ్మ, మీరు నమస్తే అన్న, చెప్పండి అన్న, మీకు ఎటువంటి ఇబ్బందులు మీరు ఎదుర్కొన్నారు? మీ పండ్లకి ఏమైనా నష్టం వచ్చిందా, లేకపోతే కొనుగోలు అవుతున్నాయా కావట్లేదా?
చాలా నష్టం వచ్చిందన్న. అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చింది కాబట్టి అక్కడ వెనక సైడ్ బదలు పోసినాం, అవి ఆటోమేటిక్గా వెళ్ళిపోయాయి వాటర్లో.
ఓకే
ఇక్కడ కూడా చాలా సామాను ఖరాబ్ అయింది. మేము ఖాతా బుక్కులు ఉంటాయి కదా, అవి కూడా ఖరాబ్ అయిపోయినాయి.
ఓకే ఓకే అయితే ఎన్ని రోజుల నుంచి మీరు ఇబ్బంది పడుతున్నారు?
దాదాపు టెన్ డేస్ నుంచి ఇబ్బంది పడుతుంది.
Ten days. మీకు ఎంత నష్టం రావచ్చు maximum?
Near three to four lakhs దాకా నష్టం రావచ్చు.
ఈ వారం గ్యాప్లోనే త్రీ టు ఫోర్ లాక్స్. అయితే అన్న మళ్ళీ వాతావరణ శాఖ ఏమంటుందంటే ఇంకొక రెండు మూడు రోజుల్లో సేమ్ మొన్న వచ్చిన వరద కంటే ఎక్కువ వరద రాబోతుందని వాళ్ళు హెచ్చ హెచ్చరికలు జారీ చేస్తా ఉన్నారు. దాని మీద మీ అభిప్రాయం? ఎందుకంటే మీరు ఇక్కడే షాపు ఉంచుతారా లేకపోతే తీసి వేరే కాడికి ఏమైనా షిఫ్ట్ అవుతారా?
వేరే కాడ చేసే అంత వీలు ఉండదు ఇక్కడ.
ఓకే.
అంత సరుకుంది కాబట్టి మనం వేరే కాడ షిఫ్ట్ చేయలేము. మామూలుగా వ్యాపారం కొన్ని రోజులు two days three days off చేయడం, మరీ అంత ప్రాబ్లం ఉంది. మనం ఇంకా సరుకు ఇంపోర్ట్ చేసుకోకుండా ఆఫ్ చేయడం.
అయితే అన్న మీరు ఇంత నష్టానికి గురయ్యారు కాబట్టి ప్రభుత్వం నుంచి మీరు ఎటువంటి సహాయం కోరుకుంటున్నారు?
ప్రభుత్వం నుంచి మామూలుగా ఫైనాన్షియల్గా ఇప్పుడు మేము త్రీ టు ఫోర్ ల్యాక్స్ బాగా లాస్ అయ్యాం కాబట్టి మళ్ళీ మేము బిజినెస్ రన్ చేసుకోవాలి అంటే మాకు ఒక మీ వన్ ల్యాక్ కానీ ఒక టూ ల్యాక్స్ కానీ సాయం ఇప్పించగలిగితే బాగుంటుంది. అలా
అయితే ఇందాక ఒక ఫైవ్ మినిట్స్ బ్యాకే మన khammam జిల్లా కలెక్టర్ గారు అయితే మీ దగ్గరకు వచ్చారు. వారిని మీరు ఏం అడిగారు, వారు మీకు ఏం చెప్పారు?
వారిని మేము అడగలే, సారే మమ్మల్ని మీకేం చేయగలిగితే బాగుంటుంది అని అడిగారు. ఒక ట్రాన్స్పోర్టేషన్కి వెహికల్ కానీ అవి ముద్రా లోన్స్ అటువంటివి నేను ఇప్పించగలుగుతా, అయినా నష్టానికి నేను కూడా ఏదైనా సాయం చేయగలుగుతా అని చెప్పి అన్నారు. ఈ షాపులన్నీ ఈ ఇట్లా ఒక రేకులు లాంటిది కూడా ఏర్పాటు చేయగలుగుతా అన్నారు.
అంటే ఇక్కడ
కానీ కానీ అది వీలుండదు, ఎందుకంటే ల్యాండ్ అనేది వేరే వాళ్ళది కాబట్టి వీలుండదు. కాబట్టి మీకు చేయగలిగిన సాయం నేను చేయగలుగుతా అని చెప్పారు అన్నారు.
అంటే మీరేం డిమాండ్ చేయలేదా సార్ మాకు ప్రతి ఒక్కరికి మాకు ఒక షాప్ అనేది క్రియేట్ చేసి మాకు అక్కడ ఇస్తే మేము అక్కడ అమ్ముకుంటాం, ఇలాంటి ఏమి డిమాండ్ చేయలేదు.
అంటే గతంలో ఇలానే షాపులు ఏర్పాటు చేశారు అటువైపు. కాకపోతే అక్కడ అంతగానో డెవలప్మెంట్ లేదు వ్యాపారం అనేది. మళ్ళా అందరూ బయటకు వచ్చేసారు, మేము కూడా బయటకు వచ్చేసాం. అంటే దానికి అనేది కరెక్ట్ ప్లేస్ కాదు వ్యాపారానికి, ఇది ఇక్కడే కరెక్ట్ ప్లేస్ కాబట్టి మళ్ళీ ఇక్కడికి వచ్చేసింది అనమాట.
అన్న మీ జీవనోపాధి అంటే జీవనాధారం ఇదేనా, లేకపోతే ఇంకేమన్నా ఇలాంటి షాపులు మీకు ఇంకేమన్నా ఉన్నాయి?
ఒకటే షాప్, ఇక వేరే ఆధారం. ఈ షాప్ లో దాదాపు ఈ షాప్ వల్ల ఒక టెన్ టు ఫిఫ్టీన్ మెంబర్స్ జీవనోపాధి కల్పి.
పది
ఈ షాప్ లేకపోతే ఒక ఫైవ్ టు సిక్స్ థౌసండ్ దాకా వాళ్ళకి, ఫైవ్ టు సిక్స్ థౌసండ్ మొత్తం ఖర్చులతోనే ఒక టెన్ థౌసండ్ వాళ్ళకే అయిపోతుంది.
ఈ షాప్ వాళ్ళకి టిఫిన్లు కానీ భోజనాలు కానీ.
అన్నీ మేమే చూసుకుంటాం.
ఇన్ని ఇన్ని ఫ్రూట్స్ అంటే ఇన్ని కమలాకాయలు మీరు ఎక్కడి నుంచి ట్రాన్స్పోర్ట్ చేస్తారు?
నల్గొండ చుట్టుపక్కల తోటలలో నుంచి తీసుకొని వస్తాం.
సో చూసారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ ఇక్కడున్న ప్రజలు అయితే ఏమంటున్నారంటే మాకు ఇది తప్ప వేరే జీవనోపాధి లేదు, మాకు మేమే కాకుండా పది పదిహేను మందికి ఆ వేజెస్ అనేది కల్పిస్తున్నాం, మేము చేయబట్టి ఒక పది పదిహేను మందికి జీతం అంటే వాళ్ళ జీవనోపాధి కూడా కలుగుతుంది. అలాంటిది మాకు ఈ వర్షం వల్ల చాలా ఇబ్బంది కలిగిందని వాళ్ళు వాళ్ళ భావం వ్యక్తం చేస్తా ఉన్నారు. అదే విధంగా ఇందాకనే ఒక ఫైవ్ మినిట్స్ బ్యాక్ కలెక్టర్ గారు అయితే వాళ్ళని సందర్శించడం జరిగింది. ఆ కలెక్టర్ గారు వాళ్ళ దగ్గరకు వచ్చి మీకు ఏ విధమైనటువంటి హెల్ప్ కావాలి, ఆ ప్రభుత్వం నుంచి మీరు ఏం కోరుకుంటున్నారు అని వాళ్ళని ఆ కన్సల్ట్ చేసి వాళ్ళ యొక్క బాధలను తెలుసుకొని ఆ ఆయన వంతు ఆయన వాళ్ళకి కృషి చేస్తానని చెప్పి వాళ్ళకు ఒక బలం, ఆ వాళ్ళకొక ఏమంటారు ఆ ఒక ధైర్యాన్ని అనేది ఇచ్చి వెళ్ళడం జరిగింది. ఆ ఇంకా ఇలాంటి ఆ విపత్తులు రాకుండా ఎటువంటి చర్యలు తీసుకోవాలో ప్రజలను అడిగే తెలుసుకుందాం. అదే విధంగా ఇక్కడ మనం khammamలో ఉన్నటువంటి దాన్వాయిగూడెం రోడ్డుకి వెళ్ళే దగ్గర ఏ అయితే ఫ్లైఓవర్ అయితే ఏదైతే ఉన్నదో ఆ ఫ్లైఓవర్ కింద అయితే ఉన్నాం మనం. ఇక్కడ చూసుకున్నట్లయితే దగ్గర దగ్గర ఈ ఫ్లైఓవర్ దాకా అంటే పైన నాలుగు పోల్స్ ఉన్నాయి కదా, ఆ నాలుగు పోల్స్ వరకు వాటర్ అయితే చేరడం జరిగింది. ఆ వరద అనేది వచ్చి ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క ఇల్లు, ఆ ఇసుక ట్రాక్టర్లు కావచ్చు, సుమారు దగ్గర దగ్గర ఒక ముప్పై నలభై ట్రాక్టర్ల దాకా అయితే కొట్టకపోవడం జరిగింది. దాని పక్కనే మన సిమెంట్ ఆ సిమెంట్ బిల్లులు చేసే ఫ్యాక్టరీ కూడా ఉన్నది, అది కూడా పూర్తిగా కొట్టకపోవడమే జరిగింది. ఇక్కడ ఉన్న ఆ ప్రజలందరి ఇల్లులు ప్రతి ఒక్క వస్తువుతో సహా అంటే ఆ ఎట్లా అంటే ఒక టెన్ ట్వెల్వ్ క్యూసెక్ లో వాటర్, ఒక్క క్యూసెక్ వచ్చేసి ఇరవై ఇరవై వేల కోట్ల లీటర్లు, ఇరవై వేల కోట్ల లీటర్లు. అలాంటిది ఒక టెన్ ట్వెల్వ్ అంటే మీరు దగ్గర దగ్గర చూసుకోవచ్చు, భారీ ఎత్తున ఒక చిన్నపాటి నది ప్రవాహం అయితే ఎలా ఉంటుందో అలాగా వచ్చి ఇక్కడున్న ప్రతి ఒక్కటి డిస్ట్రాయ్ చేయడమే జరిగింది. పక్కనే మనకు పక్కనే రైల్వే ట్రాక్ కూడా ఉన్నది. ఆ khammam నుంచి వరంగల్ ప్లస్ విజయవాడని కనెక్ట్ చేసేటువంటి రైల్వే ట్రాక్ కూడా ఉన్నది. ఆ ట్రాక్ కూడా పూర్తిగా మునిగిపోయింది. మరి ఇటు ఇటు చూడండి, ఆ ఒక పెద్ద మనిషి అయితే ఆ రోజు ఆ ఏమంటారు వరద వచ్చిన రోజు తన ప్రాణాన్ని కాపాడుకోవడం కోసం ఇంట్లో ఉన్న ట్రాన్స్ఫారం మనకి దగ్గర ట్రాన్స్ఫారం మీద కూర్చుని, అంటే ఆ ఎత్తులో వాటర్ వచ్చింది. మీరు ఒకసారి ఆలోచించుకోవచ్చు. ఇక్కడ ఉన్న ప్రజలకి చాలా ఆ ఘోరం అయితే జరిగినది. వాళ్ళకి ఇల్లులు కోల్పోయి ప్రతి ఒక్కటి పాములు కానీ ఇంకేమన్నా సమ తేళ్లు కానీ విషపూరితమైనటువంటి ఇన్సెక్ట్స్ ఏవైతే ఉన్నాయో ప్రతి ఒక్కటి ఇళ్లలోకి చేరడం జరిగింది. పాపం బాబాయ్ వాళ్ళు గత నాలుగైదు రోజుల మంచి పడుకోవడానికి ప్లేస్ లేక, తినడానికి తిండి లేక ఈ బ్రిడ్జ్ కిందనే వాళ్ళ జీవనోపాధి అంటే జీవనాధారం గడుపుతా ఉన్నారు. ఒకసారి మనం ఆ బాబాయ్ మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. బాబాయ్ చెప్పండి, మీరు ఎటువంటి ఇబ్బందులు ఎదుర్కొన్నారు బాబాయ్?
మన నీళ్ళు వస్తే తొమ్మిది గంటలకి మన వీళ్ళు ఉసుకోళ్ళు మార్కెట్ వాళ్ళు ఎదిగారు. ఆ నుంచి ఆ దాకా మన పంచనాల దగ్గరికి పోయి పోయినాయి నీళ్ళు.
ఓకే
అవి ఆ రేతి మార్కెట్లో కూడా పోయి పండుకునే వాళ్ళు
పడుకున్నాం మార్కెట్లో,
ఓకే ఓకే
పండుకున్నాక
ఏమీ తీయలే.
ఈ ఆటి వారం రోజులు అయింది
అన్న
గవర్నమెంట్ గవర్నమెంట్ అధికారులు కానీ లేకపోతే రాజకీయ నాయకులు కానీ ఎవరు మీ దగ్గరికి రాలేదా ఇది జరిగిన తర్వాత?
రాలే.
రాలేదు.
గవర్నమెంట్ వాళ్ళు
ఏదో బట్టలు ఇచ్చారు కానీ బట్టలు ఇచ్చారు కానీ ఇంతవరకు అయితే ఇంకా రాలే.
ఓకే ఓకే
రాసుకున్నారు, ఎప్పుడు వస్తారో తెలియదు.
అయితే ప్రభుత్వం నుంచి ఏమంటారు ఒక కిట్ అయితే అందడం జరిగింది. ఏమంటారు చెద్దర్లు కానీ లేకపోతే బియ్యం కానీ కూరగాయలు కానీ పప్పు దినుసులు కానీ ప్రతి ఒక్కటి ఇస్తున్నారు బయట. అది మీ దాకా అందిందా అందలేదా?
అన్ని అన్ని జనాలు ఇస్తున్నారు.
ఒక్కరోజు ఇచ్చారు,
జనాలు దాతలు వచ్చి అన్నారు కనుక పెట్టిపోతున్నారు.
ఓకే.
పొట్టాలు ఇచ్చి పొట్టాలు ఇచ్చి పోతున్నారు.
రెండు రోజులు ఇచ్చారు అన్నాలు.
అట్లా
ఎన్ని ఎన్ని రోజులు అవుతుంది బాబు ఇక్కడ మీరు ఉండబట్టి, ఇక్కడ నివాసం చేయబట్టి ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
ఇప్పుడు నేను ఉండబట్టి ఇప్పుడు దాదాపు ముప్పై ఐదు నలభై సంవత్సరాలు అవుతుంది. నేను
ముప్పై ఐదు సంవత్సరాల నుంచి బ్రిడ్జ్ కిందనే ఉంటున్నారా?
నాకు ఎవరు లేరు, అనాదిని, ఏ ఏ దిక్కు ముక్కు లేదు.
ఓకే
నేను అందువల్ల నేను ఇక్కడ ఇక్కడే ఉంటున్నా. నాకు ఏ దారి లేదు, వెనక లేదు ముందు లేదు, అది ఇక్కడే ఉంటున్నా.
ఇక మేమే ఏమైనా కావాలంటే చూసుకుంటాం.
ఓకే. పిల్లలు పిల్లలు ఎవరు లేరు?
ఏమి లేదు, అనాదిని.
భార్య
అనాథ. చెప్పండి అమ్మా, మీ మీరు ఎటువంటి నష్టాన్ని ఎదుర్కొన్నారు?
నాకు దగ్గరగా లక్ష రూపాయల సామాన్లు పోయినా సారు. నేను ఊరికి పోయినా, నాకు తెలియదు.
ఓకే
తెల్లారిపోతే నాకు దడొచ్చి జ్వరం వచ్చి హాస్పిటల్ పడ్డా. ఎవరు ఏరుకున్నారో ఎవరు పోయారో నేను చూడలే. నా తరపున నా బిడ్డ ఉంది, నా కొడుకులు ముగ్గురు ఉన్నారు, వాళ్ళు కూడా అంటించుకోరు, వాళ్ళు కూడా రాలే.
ఓకే
నా పెద్ద కొడుకు షాప్ పెట్టిండు, ఆయన లక్ష రూపాయల సామాన్లు పోయినాయి. ఆయనకి పేరు ఊరు రాయలే. మాకు దారేట్ల ముగ్గురు కొడుకులు, ఇల్లు లేదు వాకిలు లేదు, ఆడ బతికోవాలి ఆడ పచ్చి బతికేది ఆడ పచ్చి బతుకుతాను. మమ్మల్ని పట్టించుకున్న వాళ్ళు పల్లెటూరులో పట్టించుకోలే. నేను వచ్చి khammam వచ్చి ఇరవై సంవత్సరాలు, ఈ ఇరవై సంవత్సరాలు ఇదే గుడిస, ఇదే బువ్వ, ఇదే కూడా. నేను ఇళ్ళల్లో పని చేస్తా, ఏం పని చేయను, ఇళ్ళల్లో పని చేస్తా.
అంటే మీ ముగ్గురు కొడుకులు అన్నారు కదా, మరి ముగ్గురు కొడుకులలో ఏక కొడుకు మిమ్మల్ని చూడడానికి కానీ తీసుకెళ్ళడానికి రాలేదా?
చూస్తారు, ఇంతవరకు రాలే. కొడుకు కూడా ఫోన్లు చేయలే ఎవరైనా కొడుకులు కానీ కోడలు ఇవాళ కోడలు చేసింది ఇన్ని రోజులకి, ఎవరు రాలే. మా చెల్లె పిలిచపోయి రెండు రోజులు ఉంచుకుంది. ఆ ఎవరు లేరు. కొడుకులకు కూడా ఏమీ లేవు, ఇల్లు లేవు, వాకిళ్ళు లేవు, వాళ్ళే కిరాయిలకు ఉంటున్నారు ముగ్గురు. ఇంకా నేను బిడ్డ పిన్నిటి చచ్చిపోయింది కాబట్టి khammam ఆగిపోయినా అంతే. బిడ్డ పిన్నిటి చచ్చిపోయిండు.
అయితే అమ్మా, మీరు ఇంత దారుణమైన పరిస్థితిలో ఉన్నారు కాబట్టి మీరు ఎవరి దగ్గర నుంచి అయినా సహాయం కోరుకుంటున్నారా, లేకపోతే ప్రభుత్వం మీకు ఎటువంటి సహాయం చేయాలని మీరు భావిస్తున్నారు?
నాకు ఉపయోగ వాళ్ళే చెయ్యాలి నాకు సాయం. ఎవరు నేను ఎవరి నుంచి సాయం తీసుకోను, నాకు గవర్నమెంటే చెయ్యాలా, నేనే ఉండాలని నేను ఉన్నా. ఆ నా పిల్లలు లేకపోయినా నాకన్నా ఉండాలి గూడు, ఆ పట్టించుకుంటారు నా గూడు ఉంటే అని నేను త్యాగం చేస్తున్నా. అది
అయితే ఇక- ఇక్కడ మున్సిపల్ వాళ్ళు వచ్చి క్లీన్ చేయడం కానీ లేకపోతే మిమ్మల్ని తీసుకెళ్ళడం కానీ అలాంటివి ఏం చేయలేదా?
ఏం లేదు, ఏమి చేయలే. ఏం మేమే కూలోళ్ళని పెట్టి బాగు చేయించుకున్నా సారు. ఉన్న సార్ కొంత మీరు అమ్ముకోండి అయ్యా అని కూర్చున్నా నేను. ఇక ముసలోడు ఉన్నాడు, ఇంకో ముసలమ్మనికి దేశపై ఆడేసిన. ఇక వాళ్ళు ముసలోళ్ళ కాడ కూర్చున్నాం. ఇంకొంతవరకు నాకు ఇప్పుడు పొట్లం వెనకొస్తే నాకు ఇచ్చిండు తినమని. బాబాయ్ నాకు వద్దులేని తిను బాబాయ్ అంటే, వద్దమ్మా నీకు అన్నం రాలే ఇంతవరకు, నీకు అన్నం ఇచ్చిపోయారు, వానర్లు ఇచ్చిపోయారు, నువ్వు తిని బిడ్డ అంటే ఆ పొట్లం అన్నీ పెట్టినా. ఆ, నాకు జ్వరం వచ్చే పరిస్థితి ఇరవై రోజులు లేవలేదు సార్, వండుకోలే పరిస్థితి. నా పిల్లకి జ్వరం వస్తుంది, నా మనోడికి జ్వరం వస్తుంది, వాళ్ళు రాలేని పరిస్థితులు వాళ్ళు ఉన్నారు. అది నా బతుకు.
అయితే మీరు ఇక్కడ ఉంటే ఎలా అమ్మా? ఎందుకంటే వాతావరణ శాఖ ఏం చెప్తా ఉన్నదంటే పోయినసారి వరదల కన్నా ఈసారి మరింత ఆ, ఎక్కువ వరదలు వచ్చే అవకాశం ఉందన్నారు. మరి మీరు ఇక్కడనే ఉంటే ఎట్లా సరిపోతుంది? మీరు ఎక్కడికైనా వెళ్ళాలి కదా, ఎక్కడికి వెళ్తారు?
వెళ్తాం, ఎక్కడ ఎక్కడ చోటు ఉంటే అక్కడికి వెళ్తాం. మార్కెట్ పోయినా మార్కెట్లో పండుకుంటాం, ఎక్కడ ఉన్నా ఉంటాం. మాకు ఏ గూడు లేనప్పుడు ఎన్నో
మార్కెట్ అంటే మీరు ఇందాక చెప్పినారు చెప్పారు ఎక్కడైనా దగ్గర పట్ల ఉన్న మార్కెట్లోనే వెళ్ళి పడుకున్నారు.
అది ఎత్తుకునే ఉంటది.
ఎక్కడ అది మార్కెట్?
అగో ఇక్కడండి పె- పెద్ద మార్కెట్ ఉంది ఆడ, ఆడ మెత్తుకునే ఉంటది, రూములు ఉంటాయి, ఆ రూములలో పండుకుంటాం అంతే.
సో బాబాయ్ కాదు బాబాయ్, మీది ఎక్కడ బాబాయ్ ప్లీజ్?
ఉన్నాయి ఉన్నాయి అయ్యే ఎడేలుగా ఉంటాయి.
మాది ఇక్కడే బ్రిడ్జి కిందనే.
బ్రిడ్జి కిందనైనా?
ఇగో
మీ- మీరు మీరు ఎటువంటి ఇబ్బందులు ఎదుర్కొ
మేము ఇగో ఈ గుడిసెలన్నీ లేచిపోతే లేచి ఉరికినాం. నాకు బొచ్చలన్నీ కొట్టకపోయినాయి, ఏమి లేవు బొచ్చలు అట్లా.
అయితే ఇప్పుడు వరద వచ్చి నాలుగైదు రోజులు అవుతుంది. నాలుగైదు రోజుల నుంచి మీకు ఆహారం ఆ, లేకపోతే ఇదే బట్టల మీద ఉన్నారా లేరా? ఫుడ్ అనేది ఎవరు అందజేశారు?
ఏరో ఒకళ్ళు తీసుకొచ్చిస్తారు అంతే. ఇయే బట్టలేగా, ఏ బట్టలు వాళ్ళు ఇచ్చినవి చెద్దర్లు అవి ఇచ్చారు అవి.
అప్పటి నుంచి ఏ బట్టల? సో చూశారు కదా, ఇక్కడున్న ప్రజలందరూ నాలుగైదు రోజుల నుంచి వాళ్ళ ఆ కట్టుబట్టల మీదనే ఉండి ఎవరైనా వచ్చి ఆహారం ఇస్తే అది తీసుకోవడం, లేదా ఇంకెవరి దగ్గర ఎవరైనా ఫౌండేషన్ వాళ్ళు వచ్చి ఫుడ్ ఇస్తే తీసుకోవడం, అట్లనే ఆ, నాలుగైదు రోజుల నుంచి గడుపుతున్నారు. వాళ్ళు ఎటు కూలికి వెళ్ళడం కానీ లేకపోతే ఇంకేదన్నా పైసలు సంపాదించుకోవడానికి పనికి వెళ్ళడానికి కానీ వాళ్ళకి ఎటువంటి ఆధారం లేదు అండ్ పోవైతే కావట్లేదు. ఆ, మా srinutv తరపు నుంచి ఎవరైనా మీరు సహాయం చేయడానికి ఇలాంటి ప్రజలకి ఎవరైనా ముందుకొచ్చి మేము కూడా ఆ, ఇస్తాం, లేకపోతే మేము సహాయం చేస్తాం, వాళ్ళకి ఫుడ్ అందిస్తామని ఎవరన్నా అనుకుంటే ప్లీజ్ మీరు most welcome. Thank you.